కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you, sir, for your valuable words. Now I request Sri Rajendra Prasad garu to give his uh, opinion with regards to the election, et cetera.
Good evening to one and all. ఇప్పటికే చాలా లేట్ అయింది. మీ అందరూ ఇంటికి వెళ్ళే టైం అయింది. ఇప్పుడు వీళ్ళందరూ చెప్పింది నేను చెప్పేదానికి పెద్ద తేడా ఏం లేదు. Only my simple question is to you, how many of you passed B Ed? Please raise your hands. Very good number. So ఈరోజు నేను ఆ సబ్జెక్ట్ మీద మాట్లాడతాను. దాదాపు రెండు వేల ఐదు వరకు, అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల ఐదు వరకు జరిగినటువంటి డిఎస్సి నోటిఫికేషన్స్ ద్వారా ఈ రాష్ట్రంలో ఉపాధ్యాయ వృత్తిలో ఉపాధ్యాయి ఉపాధ్యాయులుగా నియమితులైనటువంటి సంఖ్య తెలుసా? Anybody have any knowledge? If you are having any knowledge about that, please raise your hand. ఆ రోజున లక్షా యాభై వేల ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత ఈనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉండటం వల్ల సంభవించింది అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నాం. So is a path waver, అంటే ఒక మార్గాన్ని వేసే దాంట్లో తనకున్న మేధస్ని, తనకున్నటువంటి ఆలోచనని పది మందికి ఉపయోగపడాలని చెప్పి ఆలోచించే నాయకత్వం కలిగినటువంటి వ్యక్తి ఈ రోజున కూటమి నాయకత్వానికి నాయకత్వం వహిస్తూ ఉన్నారు. ఆ రకంగా ఎన్నో సంస్కరణలు, ఎన్నో రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సామాజికంగా అభివృద్ధి చెందాలి ఈ సమాజం అంటే ఎక్కడైతే విద్యా వ్యాప్తి జరుగుతుందో, ఎక్కడైతే మానవ వనరులు పెంపొందించుకుంటామో, ఎప్పుడైతే ఈ రెండు సింక్రనైజ్ అయ్యి ఫ్రమ్ ఎల్కేజీ టు పీజీ వరకు కూడా ఈ రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా ముందుకు వెళ్ళటానికి ప్రయత్నిస్తూ ఉందో విద్యా విధానంలో, ఆ రోజున ఈ సమాజంలో ఉన్నటువంటి మనం అభివృద్ధి చెందటానికి దోహదపడిద్దని చెప్పి ఆ రకంగా విద్యా వ్యాప్తికి మూలకారకుడైనటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ప్రైమరీ ఎడ్యుకేషన్ కానీ, సెకండరీ ఎడ్యుకేషన్ కానీ, హైయర్ ఎడ్యుకేషన్ కానీ, టెక్నికల్ ఎడ్యుకేషన్ కానీ, ప్రొఫెషనల్ కోర్సెస్ కానీ విద్యా విధానానికి ఒక గొప్ప సంస్కరణలతో పాటు శ్రీకారం చుట్టినటువంటి నాయకత్వం ఆనాడు చంద్రబాబు నాయుడు గారు చేపట్టబట్టి ఈ రోజున విద్యారంగంలో ఈ రోజున మీరు ఎక్కడైతే పనిచేస్తూ ఉన్నారో, మీరు ఏ సంస్థలతో అయితే మీరు పనిచేస్తూ ఉన్నారో, చైతన్య విద్యా సంస్థలు ఆ రోజున ఆ రకంగా ప్రభుత్వ రంగం ఒక రకంగా వస్తే ప్రైవేట్ రంగం కూడా రావటం బట్టి ఈ రోజున విద్యా వ్యాప్తిని సమాజంలో చేయగలిగి ఈ రాష్ట్రంలో కూడా డెబ్బై ఐదు శాతం విద్యాధికులు ఉన్నట్టుగా మనం భావించేలాగా తయారవటానికి కారకులయ్యారని చెప్పి అందరూ కూడా మనం చేస్తూ ఉన్నాం. ఆ రకమైనటువంటి స్ఫూర్తిదాయకమైనటువంటి ఆలోచనలతో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే నాయకత్వాన్ని గెలిపించినటువంటి ఓటర్లు మీరే అని చెప్పి నేను మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మన జరిగినటువంటి ఎన్నికల్లో ఒక చారిత్రాత్మకమైనటువంటి గెలుపునిచ్చిన మీ అందరూ కూడా ఈ కూటమి నాయకత్వానికి మరికొంతకాలం మీరు రక్షించుకోవాల్సింది, మద్దతు పలకాల్సింది, సహకరించాల్సిన అవసరం. ఎందుకంటే ఈ సమాజం అంతా కూడా అస్తవ్యస్తమైపోయినటువంటి సమాజంలో, రాజధాని లేనటువంటి సమాజంలో, ప్రాజెక్టులు నిర్వీర్యమైపోయినటువంటి సమాజంలో, మనందరికీ భయపడి పరిశ్రమలు తరలి వెళ్ళిపోయినటువంటి సమాజంలో తిరిగి పరిశ్రమలు ఉపాధిని ఉత్పాదకతని పెంచుకొని రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడాలంటే మనందరికీ ప్రభుత్వమో ప్రైవేటు పరంగా ఉద్యోగ అవకాశాలు మెరుగుపరచాలి అనుకుంటే ఈ రోజున పరిశ్రమలు పెట్టేదానికి పెట్టుబడులు రావాలి, ఆ రకంగా ఉద్యోగ అవకాశాలు పెరగాలి. అదేవిధంగా మూడు పూట్ల అన్నం పెట్టే రైతన్నకి మరి నీరు అవసరం. అలాంటి నీరు సకల చరాచర జీవరాశులకు అవసరమైనటువంటి నీటిని మనకి పొందాలి అంటే జీవనాడైనటువంటి పోలవరం ప్రాజెక్టుని మనం ఏర్పరచుకోవాల్సినటువంటి అవసరం. అంతేకాకుండా ఈ రాష్ట్రానికి ఇప్పటి వరకు రాజధాని లేదు, ఎక్కడుందో తెలియలేనటువంటి పరిస్థితిలో మనకి మనకి మన పిల్లల భవిష్యత్తుకి ఈ రోజున ఏ రాజధాని అయితే ఆ రాజధాని ఆ రోజున ప్రజా రాజధానిగా ఏర్పరచుకున్నాము. ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ప్రజల యొక్క దాతృత్వంతో ఎవరికైతే అక్కడ స్థిరాస్తులు ఉన్నాయో వాళ్ళ ద్వారా ఏర్పడినటువంటి ప్రజా రాజధాని నామకరణం చేసుకున్నటువంటి అమరావతి రాజధాని పునర్వైభవం తీసుకొచ్చుకోవాలి అంటే అమరావతి రాజధానిని ఏర్పరచుకొని ఈ రాష్ట్రాన్ని నభూతి నభవిష్యత్తు వైపుకి తీసుకెళ్ళాలి అంటే మనందరం కూడా మరొకసారి మద్దతు పలకాల్సిన అవసరం ఉంది ఈ కూటమి నాయకత్వానికి అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఆ నేపథ్యంలో నా ఎన్నిక ఈ రోజున మీ ముందుకు వచ్చిన అంశంగా మీ అందరి యొక్క సహకారాన్ని, సహాయాన్ని, ఆశీస్సుల్ని నేను వ్యక్తిగతంగా మిమ్మల్ని కోరాల్సిన అవసరం ఉన్నా ఒక అడుగు ముందుకు వేసి మీరు ఆలోచించాల్సింది, ఈ ప్రభుత్వం ఎవరికైతే మద్దతు పలుకుతా ఉందో ఆ వ్యక్తిని గెలిపించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి మద్దతుగా, ప్రభుత్వానికి రక్షణగా, ప్రభుత్వానికి ఆశీస్సులు ఇచ్చేదానికి ఏ ప్రభుత్వం అయితే ప్రగతి కోసం ఆలోచిస్తూ ఉందో, ఏ ప్రభుత్వం అయితే సామాజికంగా అభివృద్ధి చేయడానికి ఆలోచిస్తూ ఉందో, ఏ ప్రభుత్వం అయితే అన్ని రంగాల్లో కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్లి ఎవరైతే ఈ యొక్క రాష్ట్రంలో జీవిస్తా ఉన్నామో వాళ్ళందరి యొక్క అభివృద్ధి కోసం ఎవరైతే ఆలోచిస్తా ఉన్నారో అలాంటి కూటమి నాయకత్వానికి మనందరం కూడా మద్దతు పలికే నేపథ్యంలో నా ఎన్నిక ఈ రోజున మీకు గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరి యొక్క భుజస్కంధాల మీద ఉంది. ఆ బాధ్యతని విస్మరించొద్దు అని చెప్పి మనవి చేసుకుంటూ, ప్రత్యర్థులు ఎవరనేది కాదు, ప్రగతికి ఓటేద్దాం, ఈరోజు కూటమి నాయకత్వాన్ని బలపరుద్దాం మరొకసారి అని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటూ, ఆ రకంగా ఈ రోజున మీ అందరూ కూడా నాకు ప్రథమ ప్రాధాన్యత ఓటుని మీరు వేసి నన్ను గెలిపించమని చెప్పి, మీ అందరిలో ఎంతమందికి ఓట్లు ఉన్నాయో నాకు తెలియదు కానీ ఓటు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా alapati rajendra prasad, ఆ పక్కనే ఫోటో ఉంటుంది, దాని పక్కన బాక్స్ ఉంటుంది, ఆ బాక్స్లో చిన్న స్ట్రోక్ లాగా ఒక అంకె మాత్రమే టిక్ కానీ, లేకపోతే వన్ అని రాయటం కానీ, లేకపోతే మీ సొంత పెన్తో రాయటం కానీ ఇట్లాంటివి ఏం చేయకుండా అక్కడ ఎన్నికల ఏదైతే మన బూత్ ఎన్నికల అధికారి ఉంటాడో ఆ ఎన్నికల అధికారి ఇచ్చినటువంటి ఒకటి ఒక పెన్ను మాత్రమే తీసుకొని ఆ పెన్నులో ద్వారా ఒకటి అని ఆ బాక్స్లో వేసి నన్ను గెలిపించమని చెప్పి ఎక్కడ కూడా పొరపాటు చేయకుండా ఈ ప్రభుత్వానికి మరొకసారి మద్దతు పలకమని, మద్దతు పలకాల్సిన అవసరం మన కూటమి ప్రభుత్వం అని చెప్పి మనందరం కూడా బాధ్యత తీసుకొని ఈ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని చెప్పి మీ అందరికీ హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. మీ alapati rajendra prasad.
Thank you sir. ప్రస్తుత సమాజంలో ఉన్న పరిస్థితికి అద్దం పట్టేటువంటి మీ మాటలు అక్షర సత్యాలు. తప్పనిసరిగా మీకు వెన్నుదన్నుగా నిలుస్తామని చెప్పేసి శ్రీ చైతన్య విద్యా సంస్థల తరఫున మీ అందరికీ మీకు మనస్ఫూర్తిగా మాట ఇస్తున్నాం సార్. Thank you sir. ఏమండి, అందరూ వెళ్ళిపోతున్నారు, దయచేసి స్నాక్స్ తీసుకుని వెళ్ళవలసిన.